హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం అయితే నిరుద్యోగ యువతి సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తని తెలియజేయడం అయితే జరిగింది. ఈ అంగన్వాడీ నోటిఫికేషన్ గత కొంతకాలంగా మనమైతే ఎదురు చూడడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో భాగంగా ఉన్నటువంటి టీచర్ పోస్టులకి కానివ్వండి, మినీ అంగన్వాడీ పోస్టులకి కానివ్వండి, ఆయా పోస్టులకి కానివ్వండి, అప్లికేషన్ చేసుకోవడానికి చివరి తేదీ చాలా అంటే చాలా తక్కువగా ఇవ్వడం అయితే జరిగింది. కేవలం ఫిబ్రవరి 3వ తారీఖు వరకే మనకైతే అవకాశాన్ని కల్పించడం రాష్ట్ర ప్రభుత్వం అయితే జరిగింది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అంగన్వాడీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఆ వెంటనే వచ్చేటటువంటి హైప్ పాయింట్స్ కూడా వీడియోకి ఇచ్చినట్టయితే ఈ వీడియో మరింత మందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ వీడియోలో మనం అంగన్వాడీ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి కావలసినటువంటి అర్హతలు ఏంటి, ఎంత జీతం అనేది ఉంటుంది, అదేవిధంగా ఉండాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలని స్టెప్ బై స్టెప్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎక్కడ ఏ ఆఫీస్లో అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అనేటటువంటి వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఈ యొక్క అంగన్వాడీ నోటిఫికేషన్ కి సంబంధించి ప్రముఖ దినపత్రికలో మనకి ఆర్టికల్ అనేది కూడా రావడం అయితే జరిగింది. ఈ ఆర్టికల్ ని కూడా నేను మీకు స్క్రీన్ లో చూపిస్తున్నాను. ఇక్కడ వీడియోని కంటిన్యూ చేసినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి కర్నూలు జిల్లాకి సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇదే విధంగా మీకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కానివ్వండి, ప్రతి జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు మీకు రావాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి. మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ జిల్లా నోటిఫికేషన్ వివరాలను కూడా నేను మీకోసం అయితే అందించడం జరుగుతుంది. వివరాలలోకి వెళ్ళినట్టయితే జిల్లాలో మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో ఐసిడిఎస్ ప్రాజెక్టులో ఉన్న 8 మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలు, 2 మినీ అంగన్వాడీ కార్యకర్తలు, 54 అంగన్వాడీ ఆయా పోస్టులకి నోటిఫికేషన్ జారీ చేసినట్లు ICDS project director P Vijaya శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక్కడ ఐసిడిఎస్ సెంటర్ నుండి ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలని వెలువడించడం జరిగింది.
Anganwadi కార్యకర్త పోస్టుకి 10వ తరగతి, ఆయా పోస్టుకి 7వ తరగతి విద్యార్హత ఉండాలి. ఇక్కడ 10వ తరగతి టీచర్ పోస్టుకి, ఆయా పోస్టుకి 7వ తరగతి విద్యార్హత ఉండాలి. 1-7-2025 నాటికి 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలని పేర్కొన్నారు. 21 కన్నా తక్కువ ఉన్నా, 35 కన్నా ఎక్కువ ఉన్నా కూడా మీరైతే అప్లికేషన్ చేసుకోవడానికి అర్హత లేదు. ఈ ఖాళీల్లో 3 అంగన్వాడీ కార్యకర్తలు, ఒక మినీ అంగన్వాడీ కార్యకర్త, 3 ఆయా పోస్టులు హైకోర్టులో కేసులు పెండింగ్లో ఉన్నాయని, ఈ పోస్టుల నందు నియమించిన అభ్యర్థులు వారి నియామకం భవిష్యత్తులో వెలువడు కోర్టు ఉత్తర్వులపై ఆధారపడి ఉంటాయని వివరించారు. దరఖాస్తులను సంబంధిత సిడిపిఓ ఐసిడిఎస్ కార్యాలయంలో ఈ నెల 24 నుంచి 24వ తారీఖు రోజున ఈ యొక్క నోటిఫికేషన్ అనేది వెలువడడం జరిగింది. అయితే ఈ అంగన్వాడీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు చిన్న చిన్న స్క్రోలింగ్లు మాత్రమే ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. మీరు మిస్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు ప్రతి జిల్లాకి సంబంధించిన అంగన్వాడీ నోటిఫికేషన్ వివరాలని నేనైతే అందించడం జరుగుతుంది. ఇక్కడ 24వ తారీఖు నుండి వచ్చే నెల 3వ తేదీలోపు, అంటే మనకి ఫిబ్రవరి 3వ తారీఖు వరకే అవకాశం అయితే ఉంది. పని దినాల్లో సమర్పించాలని సూచించారు. మరిన్ని వివరాలకి సిడిపిఓ కార్యాలయంలో సంప్రదించాలని, కార్యాలయంలోని నోటీస్ బోర్డులో చూసుకోవాలని కోరారు. ఇక్కడ మరిన్ని వివరాలు మీకేమైనా ఈ నోటిఫికేషన్కి సంబంధించి కావాలంటే ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయానికి వచ్చి మీరు తెలుసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఈ దినపత్రిక ద్వారా మనకైతే తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ కర్నూలు జిల్లాకి సంబంధించినటువంటి అంగన్వాడీ నోటిఫికేషన్ వివరాలు. మరిన్ని జిల్లాల వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.